హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కీమా కర్రీ చేసుకుందాం అండి. ఇక్కడ కీమా కొట్టించి తెచ్చానండి. దాంతోపాటు కొంచెం పెద్ద సైజు ముక్కలు కూడా పావు తీసుకున్నానండి. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు కొంచెం ముక్కలు ఏంది తినరు కదండి, అలాంటి వాళ్ళ కోసం ఇది ఇందులో మిక్స్ చేసుకొని కొట్టుకుంటే చాలా బాగుంటుంది. కూర కూడా మంచి టేస్ట్ వస్తుందండి. దీనికి మీడియం సైజు ఆనియన్స్ త్రీ తీసుకోవాలండి. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఒక ఆరు పచ్చిమిర్చి. దీనికి మసాలా అండి, దీనికి ఒక స్పెషల్ మసాలా ఉంటుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, ఫ్రెష్గా ఇవన్నీ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఓల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి, మనం కట్ చేసి పెట్టుకున్న వాటిలో కొంచెం ఉల్లిపాయ ముక్కలు తీసుకొని ఇది మొత్తం పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ మొత్తం క్వాంటిటీ ఒక కిలో అండి. కీమా ముక్కలు ముక్కలు కూడా కలిపి త్రీ ఆనియన్స్ సరిపోతాయి మనకి, మీడియం సైజు. ఇంతకన్నా ఎక్కువ వేసుకుంటే స్వీట్ అయిపోద్దండి, కర్రీ తీయగా అయిపోద్ది ఆనియన్స్ ఎక్కువైతే. కొంచెం పసుపు వేసుకోవాలి. ఆనియన్స్ వేగిపోయండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న కీమా అంతా వేసుకుందాం. కొంచెం బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే ఉంచాలండి, సిమ్లో పెట్టకూడదు. ఇది ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి.
ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుకున్న కారం వేసుకోవాలండి. మనం ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ వాటర్ వచ్చేస్తుందండి. కీమా అని చెప్పి పెద్ద ముక్కలు వేసి వండుతున్నాను అనుకోకండి, ఇది ఆప్షనల్. కీమా బదులు కొంచెం కొట్టించాను ఇది. కారం వేసుకున్నాక మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, మేము మాడిపోతుంది. అది అయ్యేలోపు మనం మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మన పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలండి ఆయిల్లోని. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ మసాలా వేసుకుందాం. కొంచెం సెంటర్లో ఇలా హోల్లా చేసుకొని వేసుకుంటే కొంచెం ఫ్రై అయిపోద్ది మనకి. మీడియం ఫ్లేమ్లో ఇలా టూ మినిట్స్ ఉంచండి, అప్పుడు మిక్స్ చేద్దరు. ఒక టూ మినిట్స్ ఇది ఇలా వేగనివ్వాలండి. ఇప్పుడు కూర అంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనకి ఆయిల్ ఇలా పైకి తేలితే కొంచెం ఫ్రై అయిపోయినట్టేనండి. ఇలా పచ్చివాసన పోయి ఆయిల్ కనిపించినంత వరకు ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మనకు ఆ పచ్చి మసాలా కదండి. ఇక్కడ కూర ములిగే వరకు వాటర్ వేసుకోవాలి. One and half glass water వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవడమేనండి. ఇది సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చిందండి. చల్లారాక మూత తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మనకి కుక్కర్లో పెట్టిన ఏ కర్రీ అయినా ఆయిల్ అంతా పైకి తేలిపోద్దండి. డైరెక్ట్గా అలా తినకూడదు. ఒక టూ మినిట్స్ అయినా స్టవ్ వెలిగించుకొని కూరను సిమ్లో పెట్టి ఉంచుకోవాలండి. మీ గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి ఇప్పుడు ఆఫ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొంచెం గ్రేవీగానే ఉంచుతున్నాను.
మటన్ కీమా రెడీ అయిపోయిందండి. కొంచెం మసాలా పౌడర్ వేసుకోవాలండి. లాస్ట్లో వేసిన మసాలా ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Thank you for watching. Subscribe, like, share అండి.